Nageshwar గారు, రేపు రాబోయే ఎలక్షన్స్కి మనం చూస్తున్న ఇక్కడ విడతలు అయ్యే కొద్దీ, ఎలక్షన్స్ విడతలు అయ్యే కొద్దీ కూడా BJP కాన్ఫిడెన్స్ పెరుగుతోంది. ఇప్పటిదాకా అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. కానీ ఇదేంటి ఈ సంఖ్య గురించి ఏంటి? 400 పార్ అంటున్నారు, 300 పార్ అంటున్నారు, 200 పార్ అంటున్నారు. అంటే ధీమా తగ్గుతోందా ఏంటి అసలు ఇది? దీనికి సంబంధించి మీ అంచనా ఏంటి?
సో ఎప్పుడు కూడా అతిగా చెప్తున్నారంటే అనుమానం వాస్తవం విరుద్ధంగా ఉన్నట్లే. ఎవరు అతిగా చెప్పుకుంటారు? అతిగా చెప్పేవాళ్ళు నార్మల్గా ఎక్కడొక అనుమానం ఉంటేనే కాన్ఫిడెన్స్ బూస్టప్ చేయడానికి స్టెరాయిడ్ ఇవ్వటానికి ఇస్తారు. సో 400 సీట్లు, 370 సీట్లు BJP కి అనేది unless there is a miracle అవకాశం లేదు. ఎందుకంటే BJP గెలుస్తుంది, BJP అధికారంలోకి వస్తుంది అని ఎంత విస్తృతంగా అందరూ చెప్తున్నారో, అదే సమయంలో అందరూ విస్తృతంగా చెప్పేది 370 రావని. ఈ రెండు విషయాల్లో దాదాపు ఏకాభిప్రాయం ఉంది. మీరు పొలిటికల్ జర్నలిస్టులు తీసుకోండి, సెఫాలజిస్టులు తీసుకోండి, పొలిటికల్ సైంటిస్టులు తీసుకోండి, భారతదేశంలో మీకు ప్రశాంత్ కిషోర్ లాంటి పొలిటికల్ కన్సల్టెంట్లు, యోగేంద్ర యాదవ్ లాంటి పొలిటికల్ సైంటిస్ట్ అండ్ సెఫాలజిస్టు, ఈ మధ్య ఇయాన్ బ్రెమర్ అనే అమెరికన్ పొలిటికల్ సైంటిస్టు, ఇలా ఎవ్వరు చెప్పినా రెండు విషయాల్లో కంక్లూషన్. ఒకటి, మళ్ళీ BJP అధికారంలోకి వస్తుంది. రెండు, ఎట్టి పరిస్థితుల్లో 370 రాదు. ఈ రెండిట్లలో ఏకాభిప్రాయం ఉంది. ఇక ఇది రెండు.
ఓకే.
ఇక భిన్నాభిప్రాయం ఏంటి? 310 వస్తుందా, 320 వస్తాయా, 303 వస్తాయా, 300 బిలో 290 వస్తాయా, 270 వస్తాయా, 220 వస్తాయా, 200 వస్తాయా అని. rahul గాంధీ లాంటి వాళ్ళు 150 వస్తాయి అంటున్నారు. 200 బిలో BJP పడిపోతుంది ఎవరు అనడం లేదు. అత్యధిక మంది 2014 2019 అయితే కాదు అనేది ఒక విస్తృతమైన అభిప్రాయం. ఏమవుతుంది అనేది ఎవరమో చెప్పలేము, అల్టిమేట్గా చివరి ఓటు కౌంట్ అయ్యేదాకా.
అవునంతే కదా.
కానీ ఒక లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ ఏంటంటే, consensus is different from concurrence. Concurrence అంటేనేమో అంగీకారం, ఇది అంగీకారం కాదు, విస్తృత ఏకాభిప్రాయం ఏంటి, లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ ఏంటంటే డెఫినెట్గా 2019 రాకపోవచ్చు అని.
ఓకే.
ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు 2019 ఖచ్చితంగా దాటుతుంది అని చెప్తున్నారు.
ఓకే.
బట్ చాలామంది 2019 దాటకపోవచ్చు అని, 2014 కూడా దాటకపోవచ్చు అంటే 282 బిలో. ఇక రేర్ పాసిబిలిటీ 2004. 2004 అంటే BJP అధికారం కోల్పోవడమే. 77 ఇంకోటి అంటే ఇందిరాగాంధీ congress పార్టీ ఓడిపోయిన స్థాయిలో తుడిచిపెట్టుకోవడం. 77 is impossible. 2004 రావడం అంటే BJP అధికారం కోల్పోయి ఇండియా కూడా అధికారంలో very very remote possibility and probability, very very remote. So 370 రావడం ఎంత రిమోటో, 2004 రిపీట్ అవ్వడం కూడా అంతే రిమోట్. అందువల్ల ఇక మిగతాది ఏముంటుంది? సో bjpకి బలం తగ్గో బలం అలాగే ఉండో అధికారంలోకి రావడం, this makes no difference కదా. మెటీరియల్ డిఫరెన్స్ ఏముండదు.
అవును
దేశంలో ప్రభుత్వం అయితే మారదు, అది మెటీరియల్ డిఫరెన్స్. అంటే ప్రభుత్వం మారనంత కాలం మెటీరియల్ డిఫరెన్స్ ఏముంది?
అవును
సో అందువల్ల it's not a material difference అయితే ఉండకపోవచ్చని. బట్ డెఫినెట్గా 2024 ఎలక్షన్స్ మొదలైనప్పుడు it was a issueless election, waveless election, excitement less election. ఇల్లు ఏమున్నది, Modi ఎలాగో వస్తాడు అని ప్రత్యర్థులు భావించారు, BJP భావించింది, మీడియా భావించింది, రాజకీయ విశ్లేషకులు భావించారు, రాజకీయ కన్సల్టెంట్లు భావించారు, పోల్స్ జరిపే ప్రీ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ జరిపే వాళ్ళు భావించారు.
అవును.
కానీ ఆ వాతావరణం అయితే లేదు. డెఫినెట్గా ఈ elections are increasingly getting excited.
Right.
ఆ ఎగ్జైట్మెంట్ అయితే పెరిగింది. ఇది ఎగ్జైట్మెంటేనా రియల్గా ఏమైనా జరుగుతుందా తెలియదు. కానీ మొదటిసారి పోస్ట్ 2014 నరేంద్ర Modi కి ఒక బిగ్ ఛాలెంజ్, ఒక బిగ్ షాక్ అయితే తగిలింది.
Okay.
ఈ షాక్ నుంచి ఆయన తట్టుకొని నిలబడి తన గతంలో వచ్చిన సీట్లు గెలుచుకొని ఇంకా ఎక్కువ గెలుచుకుంటాడా దెబ్బతింటాడా నేను చెప్పలేను. కానీ ఊహించని షాక్ దెబ్బ అయితే తగిలింది. ఆ తగిలింది కనుకనే Modi ఇలా మాట్లాడుతున్నాడు, తన స్థాయిని మరచిపోయి.
Okay.
సో ఒక ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడకూడని కూడా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? లేకుంటే పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్తో మాట్లాడితే 10 ఏళ్ళు నేను ప్రైమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి ఏం చెప్పాలి? నేను 10 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాను, ఇంకో నేను ఈ 10 ఏళ్లలో మీకు ఇచ్చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడగాలి.
Okay.
హిందువులు, ముస్లింలు, మంగళసూత్రాలు, ముద్రా డ్యాన్సులు, రిజర్వేషన్లు ఎత్తుకపోయి ఇచ్చేస్తారు, ఇది కాదు కదా.
Right. Right.
So చొరబాటుదారులు, పిల్లలు ఎక్కువగా అంటున్నారు, ఈ చర్చ ఉండదు కదా. So అందువల్ల క్లియర్గా Modi క్యాంపెయిన్ స్టైల్ చూస్తే is not speaking from a position of strength, is speaking from a position of weakness.
Right.
Viksit భారత్కు నమూనా అయితే కాదు ఇది.
Okay.
అందువల్ల Modi కి దెబ్బ తగులుతుందా లేదా నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైం Modi కి కాక తగిలింది అయితే నిజం.
Okay. Thank you Nageshwar గారు విశ్లేషణ అందించినందుకు.